శాంతి కరుణామయుడు అయిన యేసుక్రీస్తు జన్మదినం ప్రపంచమంతా జరుపుకునే పెద్ద పండగ రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా సిఎస్ఐ సెయింట్ పాల్స్ చర్చిలో బుధవారం చర్చి పాస్టర్స్తో కలిసి యేసుక్రీస్తు జన్మదిన కేకును కట్ చేసి ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మానవాళికి శాంతి, ప్రేమ మార్గాలను చూపిన మహనీయుడు యేసు ప్రభువని అన్నారు. యేసు చూపిన మార్గంలో నడుచుకుంటూ ప్రపంచ శాంతికి మార్గంగా నిలవాలని క్రైస్తవ సోదరులను కోరారు.
ఓపిక ఎంత ఉందో పరీక్షించాలని చూస్తాడు. నేను చేసే సదుద్దేశం ఉందని గ్రహించి ఒక ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మీరు అందరు ఆశీర్వాదం చేస్తే చాలా కనివిని ఎరగని రీతిలో ఆ యేసు ప్రభు ఆశీర్వాదంతో ఈరోజు శాసనసభ్యుడిగా మీ ముందు మరొకసారి రావడం నేను నిజంగా అదృష్టంగా భావిస్తా ఉన్నా. రామగుండం నియోజకవర్గంలో పెద్దపల్లి మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, అదే మాదిరి రామగుండం రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి పక్షాన, భట్టి విక్రమార్క గారి పక్షాన, మా నాయకుడు శ్రీధర్బాబు గారి పక్షాన, ప్రభుత్వ పక్షాన మీ అందరికి కూడా అప్పుల పాలు చేసిపోయినా కూడా ఈ ప్రభుత్వం ఎక్కడా తగ్గకుంటూ ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇచ్చిన మాటను నెరవేరుస్తూ, హామీలను నెరవేరుస్తూ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక సంక్షేమాలతో పాటు ప్రభుత్వంలో పనిచేస్తున్న ప్రతి ఒక్క వ్యక్తికి జీతభత్యాలతోటి ఎక్కడో తక్కువ లేకుండా మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ముందుకు పోతుంది. ఆ ఆశీర్ ఆ యేసు ప్రభు ఆశీర్వాదంతో ఈ రాష్ట్రం గతం కంటే మంచి భవిష్యత్తులో ఉండే ప్రయత్నం చేస్తూ ఉంది, చేయాలని చెప్పి ఆ దేవదేవుని కోరుతా ఉన్నా. ఈరోజు ఒక సంవత్సరంలోనే యాభై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినాం. దాంతోపాటు రాష్ట్రంలో అనేక సంక్షేమాలు, మనకు అన్నం పెట్టే రైతుని రెండు లక్షల కోట్లు, ముప్పై ఒక వేల కోట్లు ఇచ్చి రుణమాఫీతో పాటు పండించిన పంటకి ధర కల్పించే ధైర్యం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. మనందరం ఈరోజు మనం బ్రతకాలన్నా మనం తినాలన్నా రైతు లేని రాజ్యం లేదు, మీ అందరికీ తెలుసు. ఆ రైతును ఆదుకునే ప్రయత్నం చేస్తూ అనేక సంక్షేమాలతో ముందుకు పోతాం.
ఈ కార్యక్రమంలో సంఘ కాపరి రేవ్ లక్ష్మణ్, జాకబ్, దయానంద్ గాంధీ, మెంట ఉదయరాజ్, చర్చి పాస్టర్స్ పాల్గొన్నారు.